Welcome back. ఓవైపు కాశ్మీర్లో సైన్యంపై స్థానికుల తిరుగుబాట్లు, మరోపక్క కాశ్మీర్ ఉప ఎన్నికల్లో అధికార పార్టీకి దారుణ ఓటమి. ఈ రెండు ఘటనలు దేనికి సంకేతాలు? కాశ్మీర్లో నెలకొన్న ఉద్రిక్తతలు, ఉప ఎన్నికల్లో ప్రజా తీర్పు, ప్రభుత్వానికి హెచ్చరిక. ముఫ్తీ మహమ్మద్ ప్రభుత్వం ఫెయిల్ అయిందా? మోడీ మీద కాశ్మీరీలకు నమ్మకం సడలిందా? Srinagar bypoll తీర్పే అందుకు ఉదాహరణ. ముందు ముందు కాశ్మీరంలో ఏం జరగబోతోంది?
రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా మోడీ ప్రభంజనం కేంద్రంలో బీజేపీని పీఠమెక్కించింది. ఆ తర్వాత అదే ఏడాది రెండు వేల పద్నాలుగు నవంబర్లో మొదలైన కాశ్మీర్ అసెంబ్లీ సమరంలో కూడా అదే స్థాయిలో మోడీ హవా చూపిస్తారని అంతా అనుకున్నారు. వాస్తవానికి ఆ ఎన్నికలు కాశ్మీర్ చరిత్రలో అత్యంత విభిన్నమైనవి. ఎందుకంటే ఆ ఎన్నికల్లో కాశ్మీర్ చరిత్రలో లేనంత పోలింగ్ శాతం నమోదైంది. ఐదు విడతలుగా జరిగిన ఆ ఎన్నికల్లో మొదటి రెండు విడతల్లోనూ డెబ్బై ఒక్క శాతానికి పైగా పోలింగ్ నమోదైంది. ఇక ఐదో విడతలో ఏకంగా డెబ్బై ఆరు శాతం రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదైంది. ఆ ఎన్నికల్లో ముఫ్తీ మొహమ్మద్ సయీద్ నేతృత్వంలోని పీడీపీ ఇరవై ఎనిమిది స్థానాలు దక్కించుకుంది. ఇక నిర్మల్ కుమార్ సింగ్ నేతృత్వంలో బీజేపీ పాతిక స్థానాలు కైవసం చేసుకుంది. అప్పటి వరకు అధికార పార్టీగా ఉన్న నేషనల్ కాన్ఫరెన్స్ కేవలం పదిహేను స్థానాల్లోనే నిలిచింది. మొత్తానికి ఎవ్వరూ మ్యాజిక్ ఫిగర్ నలభై నాలుగు స్థానాలు దక్కించుకోకపోవడంతో పీడీపీ బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక కాశ్మీర్ లాంటి రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం పీఠమెక్కడం నిజంగా సంచలనంగా నిలిచింది. అప్పటి నుంచి రెండేళ్ల పాటు అంతా సవ్యంగానే సాగింది. గతేడాది జనవరిలో ముఫ్తీ మహమ్మద్ సయీద్ మరణం ఎక్కడా ప్రజల్లో వ్యతిరేకతలు కూడా తలెత్తలేదు. కానీ గతేడాది చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలు ప్రస్తుత కాశ్మీర్ ఉద్రిక్తతలకు పరోక్షంగా బాటలు వేశాయి. ముఫ్తీ మహమ్మద్ మరణం తర్వాత ఆమె కుమార్తె మెహబూబా ముఫ్తీ వెంటనే సీఎం పీఠం అధిష్ఠించలేదు. దాదాపు మూడు నెలల పాటు కాశ్మీర్లో పొలిటికల్ గేమ్ నడిచింది. ఒకానొక దశలో బీజేపీ పీడీపీ సంకీర్ణం కూడా విడిపోతుందా అన్న పరిస్థితులు తలెత్తాయి. ఎట్టకేలకు అంతా సర్దుకొని రెండు వేల పదహారు ఏప్రిల్ నాలుగున మెహబూబా ముఫ్తీ కాశ్మీర్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నిజానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అంత భారీ పోలింగ్ శాతం నమోదు కావడానికి, పీడీపీ బీజేపీలకు అంత స్థాయిలో సీట్లు రావడానికి రెండు కారణాలున్నాయి. మొదటిది, అప్పటి వరకు ఉన్న నేషనల్ కాన్ఫరెన్స్ మీద ఉన్న వ్యతిరేకత అయితే, పీడీపీ మోడీల మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకం రెండోది. కానీ ఆ రెండు గడిచిన ఏడాది కాలంలో బొమ్మయ్యాయి. దానికి తాజా కాశ్మీర్ ఎన్నికల ఫలితాలే ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తున్నాయి. తాజా కాశ్మీర్ పార్లమెంటరీ ఉప ఎన్నికల్లో కేవలం ఏడు పాయింట్ ఒకటి నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. గట్టిగా లెక్కేస్తే పదిహేను వేల మంది ఓటర్లు కూడా ఓట్లేయడానికి బయటకు రాలేదు.
డెబ్బై ఎనిమిది శాతం జనం ఓటేసినప్పుడు మీరేం చేశారు కనుక? ఇప్పుడు వీలైతే మనం మాట్లాడుతున్నాం. రెండు వేల పది పదకొండులో స్థానిక ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది శాతం ఓట్లు వేశారు. వేసినప్పుడు ఎందుకని స్థానిక ఎన్నికలకు మీరు విలువ లేదు? ఇక్కడ మనకు హైదరాబాద్ లాగా మరో నగరంలో ఇక్కడ ఏమన్నా ఎన్నికలకు పేర్లు బూడిద కానీ డబ్బులు ఖర్చు పెట్టడమే కానీ వాటికి కారు, ఫోను, ప్యూను, లేకపోతే కోటు, నల్ల కోటు ఒకటి తప్పితే ఏమీ అధికారం లేకుండా చేసాం. కాశ్మీర్లో కూడా అంతే చేసాం. ఇప్పుడు ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ఎవ్వరూ కూడా కాశ్మీర్ పాకిస్తాన్ పోవాలని ఎవరు కోరుకోరు. ఎందుకంటే అక్కడంతా ఒక భయంకరమైన పరిస్థితి, స్వేచ్ఛ లేదు, ప్రజాస్వామ్యం లేదు, అరాచకత్వం వర్ధిల్లుతోంది. కానీ ఈ దేశంతో మేము ఉండాలని కోరుకునే ఆ ఛాయలు కనిపించినప్పుడు వెంటనే అవకాశంగా తీసుకుని ఇలా ఉంటేనే మా బతుకులు బాగుంటాయని చెప్పని విశ్వాసాన్ని కలిగించడంలో మనం విఫలమైనాం.
రెండున్నర లక్షల మందికి పైగా ఓటర్లున్న కాశ్మీర్ సెగ్మెంట్లో కనీసం పదిహేను వేల మంది కూడా పోలింగ్ స్టేషన్లకు రాలేదంటే దాని వెనుక బలమైన కారణమే ఉండి తీరాలి. కాశ్మీర్ చరిత్రలో ఇంత తక్కువ శాతం పోలింగ్ నమోదవటం గడిచిన మూడు దశాబ్దాల్లో ఇదే మొదటిసారి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కాశ్మీర్లో ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఆ తర్వాతి కాలంలో ఎన్ని ఉద్రిక్త పరిస్థితులున్నా ఎప్పుడూ ఇంత తక్కువ ఓటింగ్ నమోదు కాలేదు. కానీ ఈ ఎన్నికల్లో ఏడు పాయింట్ ఒకటి నాలుగు శాతం పోలింగ్ నమోదు కావటం దేనికి సంకేతం అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇంకో దారుణం ఏమిటంటే కాశ్మీర్లో ఉప ఎన్నికలు జరిగిన ముప్పై ఎనిమిది పోలింగ్ బూతుల్లో కేవలం రెండు శాతం మాత్రమే ఓటింగ్ నమోదైంది. ఇది కాశ్మీర్ చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే అత్యంత కనిష్ట పోలింగ్ శాతం.
కేవలం రెండు శాతం పోలింగ్ అంటే అక్కడ ఏంటి, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ఎన్నికల ఫలితాలు జరగలేదని చెప్పుకోవాలి. అయితే ఒకటి ఒమర్ అబ్దుల్లాకి సంబంధించి మెజారిటీ మాత్రం బాగా వచ్చింది. అంటే ఒక మళ్ళీ కాయిన్ అక్కడ తిరగబడిన పరిస్థితి. దీన్ని ఆసరా చేసుకుని అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే రద్దు చేయాలని, గవర్నర్ పరిపాలన పెట్టాలని చెప్పని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ పరిస్థితులు చేజారిపోయినట్లయితే అయినట్టయితే డెఫినెట్గా అక్కడ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వ పాలనని ఏదో స్టేక్స్ కోసం, తాత్కాలిక లబ్ధి కోసం, సర్దుబాటు కోసం ఆలోచించే కంటే ఫారూక్ అబ్దుల్లా డిమాండ్ చేస్తున్నట్టుగా అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని తక్షణం రద్దు చేసి గవర్నర్ పరిపాలన పెట్టినట్టయితే కొంత శాంతి భద్రతలను కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇంతలా కాశ్మీరీల అభిప్రాయాల్లో మార్పు రావడానికి చాలా కారణాలున్నాయి. వాటిలో మొదటిది, అత్యంత కీలకమైనది, గతేడాది జూలై ఎనిమిదిన జరిగిన బుర్హాన్ వనీ ఎన్కౌంటరే. రెండు వేల పదహారు జూలై ఎనిమిది సాయంత్రం భద్రతా దళాలు హిజ్బుల్ ముజాహిదీన్ తీవ్రవాది బుర్హాన్ వనీని ఎన్కౌంటర్ చేశాయి. దీంతో లోయ ఒక్కసారిగా రగిలిపోయింది. బుర్హాన్ వనీ మద్దతుదారులు ఒక్కసారిగా రోడ్లపైకి వచ్చారు. వనీ అంత్యక్రియలకు వేల సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. ఆనాడు ఒక తీవ్రవాది అంత్యక్రియలకు హాజరైన ప్రజల్లో సగానికి సగం మంది కూడా ఈరోజు కాశ్మీర్ ఉప ఎన్నికల్లో ఓటు వేయటానికి రాలేదంటే పరిస్థితి ఎంత తారుమారైందో అర్థమవుతుంది. తమ జీవితాలు బాగు చేస్తారని మోడీకి ముఫ్తీకి ఓటేసిన ప్రజల నమ్మకం గడచిన ఏడాది కాలంలో ఎలా సమాధైపోయిందన్నది ఇట్టే అర్థమవుతుంది.
ఆనాడు బుర్హాన్ వనీ ఎన్కౌంటర్ తర్వాత లోయ ఒక్కసారిగా భగ్గుమంది. అలా ఆనాడు రగిలిన రావణకాష్టం ఇప్పటికీ మండుతూనే ఉంది. బుర్హాన్ వనీ ఎన్కౌంటర్ను జీర్ణించుకోలేని కాశ్మీరీ యువత రోడ్లపైకి వచ్చి విధ్వంసం సృష్టించారు. సైన్యం మీదే దాడులకు దిగారు. అలా అప్పట్నుంచి ఇప్పటి వరకు ఈ అనిశ్చితి కొనసాగుతూనే ఉంది. కాశ్మీర్ లోయలో సైన్యంపై రాళ్లు రువ్వటం అన్నది నిత్యకృత్యమైపోయింది. ఇప్పటి వరకు ఈ అల్లర్లలో తొంభై మంది ప్రాణాలు కోల్పోయారు. వారితో పాటు పద్నాలుగు వేల మందికి పైగా పౌరులు, సామాన్యులు గాయపడ్డారు. వారితో పాటు నాలుగు వేల మంది భద్రతా దళాలు కూడా గాయాలయ్యాయి. ఇలా సైన్యంపై దాడులు చేయాల్సిందిగా యువకులకు వేర్పాటువాదులు, కొన్ని రాజకీయ పార్టీలు, పాక్ శక్తులు డబ్బులిస్తున్నట్లు ఆరోపణలు, ఆధారాలు కూడా వచ్చాయి. అయినా సరే అల్లర్లు ఆగలేదు. గతేడాది నవంబర్ ఎనిమిదిన పెద్ద నోట్లు రద్దు చేసిన తర్వాత కొన్నాళ్ల పాటు కాశ్మీర్లో రాళ్లు రువ్వటం తగ్గుముఖం పట్టినా ఇప్పుడు మాత్రం మళ్లీ పుంజుకుందనే చెప్పాలి. గతంలో మాదిరిగానే ఇప్పుడు ప్రతి శుక్రవారం కాశ్మీర్లో రాళ్లు రువ్వటం, పాకిస్తాన్ జెండాలు పట్టుకుని ఆందోళనలు చేయటం కామన్ అయిపోయింది.
గెలవాలంటే ఒక అటల్ బిహారీ వాజ్పేయి ఒక స్లోగన్ ఇచ్చారు, కాశ్మీరియత్ జమ్మూరియత్ అనేది. కాశ్మీరియత్ అంటే మన కాశ్మీర్లే మనకు ముఖ్యం. రెండోది ఏంటంటే డెమోక్రసీ. ఈ రెండు విషయాల్లోనే అంత సక్సెస్ఫుల్ కాలేదేమో అనేది ఈ పీడీపీ బీజేపీ ప్రభుత్వం మనం అనుకోవాలి. అది ఎట్లాగంటే నెంబర్ వన్, ఇప్పుడు ఈ పీడీపీకి బీజేపీకి పొంతన కుదరటం లేదు. ఎందుకంటే వీళ్ళ పాలసీలు వేరు, వాళ్ళ పాలసీలు వేరు. ఇంతకుముందు బీజేపీ దేనికైతే వ్యతిరేకత ఉందో ఇప్పుడు దాన్ని సపోర్ట్ చేయవలసి వస్తున్నది. రెండోది ఏంటంటే జమ్మూరియత్. అక్కడ ఒక మెయిన్ ప్రాబ్లం ఏముందంటే అక్కడ ప్రజలు అడుగుతుంది కాశ్మీర్లోంచి ఆర్మ్డ్ ఫోర్స్ని విత్డ్రా చేయాలని. అది చాలా పెద్ద విషయం. అది ఆర్మ్డ్ ఫోర్సెస్ విత్డ్రా చేసే పరిస్థితి వచ్చిందా లేదా అని పక్కన పెడితే అక్కడ ప్రజల్ని మనసులు గెలుచుకోవడంలో తేనే ఆర్మ్డ్ ఫోర్స్ని విత్డ్రా చేయడానికి ఆ పరిస్థితులు రాలేదు.
ఇలా ఇప్పటికీ ఈ ఆందోళనలు కొనసాగుతున్నా వాటి ప్రభావం పెద్దగా ఉండదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పుగా అర్థం చేసుకున్నాయి. కానీ కాశ్మీర్ ఉప ఎన్నికల్లో పోలింగ్ శాతం అంత తక్కువ మందే బయటకు వచ్చినా నేషనల్ కాన్ఫరెన్స్ విజయం సాధించటం రెండు ఇప్పుడు వారికి మింగుడు పట్టం లేదు. ఇది పతనమవుతున్న బీజేపీ పీడీపీ కోటకు ప్రత్యక్ష ఉదాహరణ అన్న భయాలు కలిగిస్తున్నాయి.
చల్లని కాశ్మీరం రావణ కాష్టంలా ఎందుకు మారింది? పార్టీల వైఫల్యమా? షార్ట్.